దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ములుగు జిల్లా CITU ఆధ్వర్యంలో వెంకటపురం మండల కేంద్రంలో అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, జీపీ కార్మికులు, ఏఎన్ఎంలు, రైతులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను వీడి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస పనికి సమాన వేతనం 26,000 వేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇకనైనా ప్రభుత్వం తమ సమస్యల పట్ల సముచితంగా ఆలోచించి తమకు రావాల్సిన జీతాలను సకాలంలో చెల్లించి తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు.
కార్మిక సంఘాల ఐక్యత! గుర్తించాలి కార్మికుల ప్రభుత్వ ఉద్యోగులుగా! గుర్తించాలి కార్మికుల ప్రభుత్వ ఉద్యోగులుగా! కార్మిక సంఘాల ఐక్యత! కార్మిక సంఘాల ఐక్యత! కార్మిక సంఘాల ఐక్యత! కార్మిక సంఘాల ఐక్యత! చేయండి సార్వత్రిక సమ్మెను!
వెంకటాపురం, ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ఈరోజు కార్మిక చట్టాల సవరణపై దేశవ్యాప్తంగా అన్ని జాతీయ సంఘాల ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు అన్ని కూడా పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. ఇందులో భాగంగానే ప్రదర్శన చేసి స్థానిక తహసీల్దార్ గారికి మా యొక్క కార్మికుల యొక్క సమస్యలు, డిమాండ్స్ని అన్నింటిని కూడా పొందుపరిచి వినతి పత్రాన్ని ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు కార్మిక సంఘాల ఆ పిలుపులో భాగంగా కార్మిక హక్కులని, కార్మిక చట్టాలని రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మికులు తన ఎట్టి చాకరీ చేయించుకుంటూ, ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వాలు అయితే ఎట్టి చాకరీ చేయించుకుంటూ ఈరోజు మాకు జీతాలు రావట్లేదు, కనీసం వేతనాలు పెంచండి మా ప్రభు అని చెప్పేసి మనం పెద్ద అడగడానికి ఆస్కారం లేకుండా కార్మిక చట్టాలని రద్దు చేసి అడిగితే చాలు అరెస్టు చేపిస్తామనే పేరుతోటి ఆ చట్టాలని పూర్తిగా రద్దు చేసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. 48 చట్టాలని సైతం నాలుగు కోళ్ళుగా విభజించి చట్టాలు రూపుమాపే విధంగా బడా బడా కంపెనీలకు కార్మికుల్ని దాసోహం చేసే విధంగా ఈరోజు కార్మిక చట్టాలని రద్దు చేస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వం. అందుకు గాను ఈ రోజు పెద్ద ఎత్తున ఈ సమ్మె చేయడం జరిగింది. కార్మిక చట్టాలు రద్దు చేస్తే కార్మికులందరూ తమ యొక్క శక్తిని కూడా కూడగట్టుకొని కార్మికుల కొంత కదం తొక్కి అవసరమైతే ఎంత చేయడానికైనా సరే కార్మికులందరూ ఏకమై, అన్ని ఉద్యోగ సంఘాలు ఏకమై ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా కార్మిక చట్టాలను సవరణ జరగకపోతే ఖచ్చితంగా కార్మికులంతా ఏకమై అవసరమైతే ఆఫీసు ముట్టడితానికి కూడా ఏదైనా సరే వెనకాడరని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.